రాష్ట్రంలో ఉన్న RMP, pmp గ్రామీణ వైద్య సోదర సోదరీమణులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు షేక్ బాజీ. నేను ఏపీఎంపీఏ నరసరావుపేట డివిజన్ అధ్యక్షుడిని. రాష్ట్ర వ్యాప్తంగా 13 ఉమ్మడి జిల్లాలలో ఏదైతే ఏపీఆర్ జేఏసీ అంటే జాయింట్ యాక్షన్ కమిటీ, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని సంఘాలు, rmp సంఘాలు, pmp సంఘాలు, గ్రామీణ వైద్యుల కోసం ఎవరైతే మొదటి నుంచి పోరాడుతూ ఉన్నారో ఆ సంఘాలు మొత్తం కలిసి ఒక జేఏసీగా అంటే జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి మన విన్నపాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం ఇలా జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే ప్రతి ఉమ్మడి జిల్లాలో ఆయా సంఘాల ఆధ్వర్యంలో, ఆయా ఫెడరేషన్ల ఆధ్వర్యంలో ఆర్ఎంపీల మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ నెల 10వ తేదీ బుడంపాడు బైపాస్ రోడ్డు దగ్గర గల శ్రీ సత్యసాయి ట్రస్ట్ పక్కన శ్రీ ఆదిత్య మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడ మన గుంటూరులో కూడా ఉమ్మడి గుంటూరు జిల్లాలకు సంబంధించి ఇక్కడ ఏపీఎంపీ ఆధ్వర్యంలో ఈ 10వ తేదీన ఈ సమావేశం మహాసభ జరగబోతా ఉంది. ఈ మహాసభకు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క rmp, pmp గ్రామీణ వైద్యులు ఎవరైతే ప్రథమ చికిత్సలు చేసుకుంటా మనం గ్రామాల్లో, పట్టణాల్లో ఉంటా ఉన్నామో, అంటే సిరంజి పట్టిన ప్రతి ఒక్కరూ, నేను ఆ సంఘము, ఈ సంఘము, ఆ ఫెడరేషను, ఈ ఫెడరేషను, దానితో సంబంధం లేదు. కొన్ని సందర్భాల్లో ఒకవేళ మీ సీనియర్లు, మీ పెద్ద పెద్ద నాయకులు ఎవరు ఏదన్నా సందర్భంలో మర్చిపోయినప్పటికీ విధిగా ఇది మన అందరి మహాసభ కాబట్టి ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క rmp ఆ రోజు ఒక్కరోజు 10వ తేదీన మన పూర్తిగా పనులన్నీ మానేసి 8:30కు మన నరసరావుపేటలో, అంటే మా నరసరావుపేట డివిజన్ తరపున మేము నరసరావుపేటలో 8:30కి అందరం వైట్ అండ్ వైట్ ధరించి మన ఐడి కార్డు తీసుకొని మన నరసరావుపేటలో గుంటూరు రోడ్డు నుండి ర్యాలీగా బయలుదేరి వద్దామని ప్లాన్ చేస్తూ ఉన్నాం. అలాగే మిగతా డివిజన్లు కూడా మాచర్ల, గురజాల, పిడుగురాళ్ళ, ఇలాగే పొన్నూరు, రేపల్లె ఏదైతే డివిజన్లు ఉన్నాయో, తెనాలి, వీళ్ళు కూడా, చిలకలూరిపేట, వీళ్ళు కూడా వారి వారి సభ్యుల్ని ఒక చోటకి ఒక చోటకి వచ్చి అందరినీ అక్కడి నుంచి కలిసి వస్తే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, విషయం ఏంటంటే మన మిత్రులు చాలామంది ఎప్పుడు జరిగే మీటింగ్స్లే ఇదే ఉంది అని అనుకుంటా ఉన్నారు. కానీ ఎప్పుడు జరిగే మీటింగులు వేరు, ఈ మీటింగ్ వేరు. ఇది మహాసభ. మనం జిల్లాలో ఉన్న 3000 మంది ఆర్ఎంపీలం ఒకే చోట రావాలి. ప్లస్ అక్కడికి వచ్చేవాళ్ళు మామూలుగా వాళ్ళు కాదు. మన ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న 17 మంది ఎమ్మెల్యేలు, ఒక కేంద్ర మంత్రి, ఇద్దరు ఎంపీలు, ఇంకా డిఎంఎన్హెచ్ఓలు, ఇలా ప్రతి ఒక్కరు అంతా పెద్ద పెద్ద క్యాడర్ వాళ్ళు ఉన్న అందరూ అక్కడికి వచ్చి మన సమస్యల గురించి మనం వాళ్ళకి వినిపిస్తే వాళ్ళు మన గురించి ఏం మాట్లాడతారు అనేది మనం అందరూ వినాలి. ప్లస్ అక్కడ ఏర్పాట్లు కూడా ఆదిత్య మెడికల్ హాస్పిటల్ వాళ్ళు ఏర్పాట్లు ఎలా చేస్తూ ఉన్నారంటే, ఆడ ఏదైతే మనం అక్కడ మీటింగ్ జరిగే ప్రాంగణం ఉందో ఆ ప్రాంగణంలో ఏ డివిజన్కి ఆ డివిజన్ సీట్లు వేస్తారు. నర్సరావుపేట డివిజన్ ఎంతమంది ఉన్నారు అక్కడ వాళ్ళకు ముందే కుర్చీలు వేసి ఉంటాయి. తర్వాత చిలకలూరిపేట డివిజన్, ఇలా ఏ డివిజన్కి ఆ డివిజన్ ఎంతమంది ఉన్నారు అనేది ముందే ఆల్రెడీ మేము అందరి ఫోన్ నెంబర్లు, అన్ని డివిజన్ లీడర్ల వల్ల ఫోన్ నెంబర్లు అన్నీ వాళ్ళు పంపించేసాం. అక్కడ మన తగ్గ ఏర్పాట్లు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంకా ఒకటి ఏంటంటే మనం అందరి ఫోన్ నెంబర్లు, మన అందరి ఐడి కార్డు నెంబర్లు మొత్తం వాళ్ళకు అక్కడ పంపించేసాం. వాళ్ళ కంప్యూటర్లు మన అన్నీ ఉంటాయి. ఆల్రెడీ డిఎంఎన్హెచ్ఓ గారి దగ్గర, గుంటూరు డిఎంఎన్హెచ్ఓ గారి దగ్గర, పల్నాడు జిల్లా డిఎంఎన్హెచ్ఓ గారి దగ్గర, అందరి దగ్గర మన నెంబర్లు ఉన్నాయి, మన ఫోటోలు, ఐడి కార్డులు మొత్తం ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఈ మీటింగ్ ఎంత ప్రాధాన్యత ఎందుకు చెప్తున్నామంటే, మనం ఇక్కడ 8:30 బయలుదేరినా, 9ంటికి బయలుదేరినా కరెక్ట్గా 10ంటికి మీటింగ్ స్టార్ట్ అవుద్ది. అందుకని మనం 9:30కే అక్కడ ఆ మీటింగ్ హాల్ దగ్గరికి, ఆ ప్రాంగణం దగ్గరికి వెళ్తే మన ఫోన్ నెంబర్ అడుగుతారు అక్కడ వాళ్ళ సిబ్బంది. దాదాపు 20 కౌంటర్లు పెడతా ఉన్నారు. అడిగినప్పుడు మనం ఎప్పుడైతే మన సెల్ ఫోన్ నెంబర్ చెప్పినప్పుడు వాళ్ళు కంప్యూటర్ నొక్కితే మన పేరు, మన బయోడేటా మొత్తం అక్కడ వస్తుంది. మన చేతికి ఒక ట్యాగ్ వేస్తారు. మనం తిరుపతి వెళ్ళినప్పుడు మన చేతికి ట్యాగ్ వేస్తున్నారు కదా, అలా మన చేతికి ట్యాగ్ వేస్తారు. మీటింగ్ అయిపోయిందాక ఆ ట్యాగ్ ఉంటుంది చేతికి. ఇంత పకడ్బందీగా చేస్తున్నారు కాబట్టి మిత్రులందరూ ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా ఎన్ని పనులున్నా సరే ఆపుకొని ఆ ఒక్కరోజు మాత్రం జనవరి 10వ తేదీ, అంటే ఈ నెల 10వ తేదీ ఈ గుంటూరులో జరిగే ఆర్ఎంపీల మహాసభకు ప్రతి ఒక్క మిత్రుడు తను వస్తూ వస్తూ ఎవరైనా మన మిత్రులు వాట్సాప్ గ్రూపులో లేని వాళ్ళు, ఈ మహాసభ గురించి తెలియని వాళ్ళు, వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళని కూడా తీసుకొని రావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఇది ఎవరందరికీ వాళ్ళు, ఇది నా పని కాదు, మీ పని కాదు, అందరి పని, అందరికీ అవసరం ఇది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో మీ మీ డివిజన్ల నుంచి ఎలా మీ నాయకులు ఎలాగ ప్లాన్ చేస్తే అలాగా వాళ్ళ మాట ప్రకారం బయలుదేరి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ అందరం, ఇక్కడ డివిజన్ల నాయకులు అందరం కలిసి కూర్చొని ఎలా చేస్తే బాగుంటుందా అని ప్లాన్ చేస్తూ ఉన్నాం. అలాగే మీ నాయకులు, మీ డివిజన్ నాయకులు అందరూ మీ మీ వాట్సాప్ గ్రూపులో పెడతారు. వాళ్ళు చెప్పేది ఏంటి అని చెప్పి అని అనుకోకుండా, అన్యథా భావించకుండా ప్రతి ఒక్కరూ విధిగా ఈ మహాసభకు హాజరై జయప్రదం చేయాలని కోరుకుంటూ, వచ్చిన మిత్రులకి అక్కడ చేతికి ట్యాగ్ వేస్తారు. దాంతోపాటు అక్కడే భోజన సదుపాయం కూడా అక్కడే ఉంది. మిత్రులందరూ వచ్చి శ్రద్ధగా ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నారా, ఎంపీలు ఏం చెప్తున్నారా, మంత్రులు ఏం చెప్తున్నారా, ఈ డిఎంఎన్హెచ్ఓ గారు ఏం చెప్తున్నారా, ఇవన్నీ మనం తెలుసుకొని రాబోయే రోజుల్లో మనం మన గుర్తింపు ఎలా సాధించుకోవాలనే దానికి నాంది. కాబట్టి ఇది ప్రతి మిత్రులు సంఘాలతో, ఫెడరేషన్తో సంబంధం లేకుండా ఆయా డివిజన్ నాయకులు ఎలా చెప్తే అలాగా అందరూ వచ్చి ఈ సభని జయప్రదం చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.